బాలుడు సహితము కూడా వాడి క్రియలు ఎలా ఉన్నాయో దేవుడు కాటాలో పెట్టి చూస్తాడు, తోస్తాడు. సమానంగా ఉంటేనే. ఒకప్పుడు పిల్లలు దైవ సమానులు అనేవాళ్ళు, వాళ్ళకి ఏ పాపం తెలియదు అనేవాళ్ళు. కానీ ఈ రోజున చిన్న చిన్న పిల్లల సహితం కూడా లోకం అంటే ఏంటో పూర్తిగా వాళ్ళకే తెలిసిపోయింది. పెద్దవారంటారా నిండా మునిగిపోయారు, ఇక వాళ్ళని ఇక మనం చెప్పనవసరం లేదు. అదే పద్ధతిలో అదే విధానము చిన్న పిల్లలైన వారు కూడా ఈ ఫోన్లు వచ్చిన తర్వాత ప్రతిదీ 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 చాలా విరో ఫోనుల్లో చాలామంది ఎలా చేస్తున్నారో అదే రకంగా పిల్లలు తల్లిదండ్రుల దగ్గర అలాగే నడుస్తూ ఉన్నారు. సమాధానం అలా చెప్తున్నారు, వాళ్ళు రెడీ అవటం అలాగే రెడీ అవుతున్నారు. కాబట్టి ప్రియులారా, బాలుడు మొదలుకొని వృద్ధాప్యంలో ఉన్నవారి వరకు కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ లోకంలో చెడిపోయారని బైబిల్ చెప్తా ఉంది. హల్లెలూయా. ప్రతి ఒక్కరి మార్పు కోరుకుంటా ఉన్నాడు దేవుడు. ఏ ఒక్కరూ నశించుట నాకు ఇష్టం లేదంటున్నాడు దేవుడు. బాలుడే కానీ, పెద్దవాడే కానీ, యవనస్తుడే కానీ, యవనరాలే కానీ, నడు వయసులో వాళ్ళే కానీ, వృద్ధాప్యంలో ప్రతి ఒక్కరికి దేవుడు సమయాన్ని ఇస్తా ఉన్నాడు. లేదు విడిచిపెట్టే, వద్దు మారు, వద్దు ఇది ఆ జీవితాన్ని వదిలిపెట్టే అని ప్రతి వారికి దేవుడు అవకాశాన్ని ఇస్తూ ఉంటే అవకాశాన్ని చాలామంది దుర్వినియోగం చేసుకుంటున్నారు. ఆ చూద్దాంలే, ఆ అల్లే చెప్తారులే, అలాగే చెప్తారులే, దేవుడు వచ్చేస్తున్నాడు, రాకడ వచ్చేస్తున్నా అంటున్నారు, అలాగే చెప్తారులే అని నిర్లక్ష్యం చేస్తున్నారు తప్ప దేవుడు ప్రతి మనిషికి కూడా ఈ ఆయువు ఉంచింది ఎందుకనంటే, పిల్లల్ని మనం చదివిస్తాం, సంవత్సరం పాటు అంతా చదివిస్తాం, చివరిలో పబ్లిక్ పరీక్షలు అని ఉంటాయి. ఆ పరీక్షలు రాసి ఇక్కడ కలరాయనగూడలో చదువుకుంటే పబ్లిక్ పరీక్ష ధర్మాజుగూడలోనో, లింగపల్లిలోనో, చింతలపూడో, ఏలూరో వెళ్ళి రాయాలి. ఇక్కడే చదువుకండి, ఇక్కడే రాస్తామంటే కుదరదు. వేరే సెంటర్ ఎక్కడే వస్తారు. అక్కడికి వెళ్ళి రాసిన తర్వాత అన్ని సబ్జెక్టుల్లో పాస్ అయితే అప్పుడు అందరూ చూసుకుంటారు, ఏరా టెన్త్ క్లాస్ రిజల్ట్స్ వచ్చినాయి, పాస్ అయ్యావా? పాస్ అయినా పాస్. ఆడి సంతోషానికి అవధులు. పాస్ అవనోడు ముఖం చూడాలి ఎట్టుంటుంది, ఇంట్లో నుంచి బయటికే రాడు. కొంతమంది అయితే ఏయో చేసుకుంటూ ఉంటారు. చేసుకోవాల్సిన అవసరం ఏముంది? చదివి కష్టపడి చదివి రాస్తే కనీసం మార్కులు ఎక్కువ రాకపోయినా పాస్ అన్నా అయ్యేవాడు. అలాగే మనలో ఈ ఊపిరి ఉన్నది ఎందుకనంటే, ఆ పైన ఒక పరలోక పట్టణం అనేది ఒకటి ఉంది, నరకం అనేది ఒకటి ఉంది.
ఈ జీవితకాలం మొత్తం ఈ చిలక ఎగిరిపోనంత కాలం వరకు కూడా మనం ఆ పైనున్న దాన్ని సంపాదించుకోవడానికి మనం ప్రయాసపడే ప్రయాస. ధనవంతుడిది చిలక ఎగిరిపోయింది, లాజరు కూడా చచ్చిపోయాడు, ఇద్దరు ఒకే రోజు చచ్చిపోయాడు. లాజరు వెళ్ళి అబ్రహాం రొమ్మున ఆనుకుని చక్కగా సేద తీరుతూనే ఉన్నాడు. అప్పటి వరకు ఈ ఇంట్లోకి బయటికి తిరుగుతున్నారు, ఆ కాళ్ళతో తన్నుకుంటాను తిరుగుతున్నారు. ఏ లే పక్కగా ఉండ తన్నుకుంటూ తిరిగారు ఆ లాజర్ని. అక్కడ గుమ్మంలో కూర్చున్నోడిని. కురుపులు, సరిగ్గా బట్టలు లేవు, తినటానికి తిండి లేదు, ఏరా బాగున్నావా అని పలకరించినోడు ఒక్కడు కూడా లేడు. ఈ ఇంట్లోకి బయటికి ఓ పెద్ద పెద్ద కార్లు, బిల్డింగ్లు, చైన్లు వేసుకొచ్చే వాళ్ళు అందరూ వస్తున్నారు, వెళ్తున్నారు. ఈ రాజుగారిని కలవటానికి తనుకుంటాను తిరిగారు. ఇద్దరు ఒకరోజే చచ్చిపోయారు. ఆయనేమో కనీసం బట్టలు కూడా మాసిపోయి సరైన బట్టలు ఏనాడు వేసుకున్నాడు రోజు లేదు. చనిపోగానే ఆయనేమో అబ్రహాం గారు రొమ్మున ఆడుకున్నాడు, చక్కగా సేద తీరుతున్నాడు. ఈయన గారు కట్టిన బట్ట కట్టడానికి మళ్ళీ సంవత్సరం పట్టేది రాజుగారు. ఎప్పుడు చూడు బిర్యానీ, దమ్ బిర్యానీ, చికెన్ బిర్యానీ, రకరకాల వంటలు, ఓ ఎవరి కాళ్ళు వచ్చేవాళ్ళు. ఈయనేమో అక్కడ మాడుతున్నాడు. ఆయన అంటున్నాడు, అదేంటి ప్రభు, ఆడు నా గుమ్మంలో నేను వదిలేసి ఎంగిలి మెతుకులు తిన్నవాడు ఆడేంటి అక్కడికి వచ్చాడు, నేను ఎక్కడున్నానేంటి అడుగుతున్నాడు. అప్పుడు అయ్యా ఇక్కడ ఉండలేకపోతున్నాను, నీకు ఇచ్చిన సమయం అయిపోయింది నాన్న, లేదు ఇక లేదయ్యా, నా అన్నదమ్ములు నలుగురు ఐదుగురు ఉన్నారు, ఒక్క ఒక్క అవకాశం ఇస్తే వాళ్ళకి నరకం ఉంది, మంటలు ఉన్నాయి, వద్దు ఇక్కడ రావద్దురా బాబు అని చెప్పారు. వాళ్ళకి చెప్పడానికి అయ్యగారులు ఉన్నారులే, అక్కడ నేను ఏర్పాటు చేసుకున్న దైవజనులు ఉన్నారు. వాళ్ళ మాట నీ అన్నదమ్ములుగానే విని మార్పు చెంది నేను చెప్పిన బాటలో నడిస్తే వాళ్ళు నీ దగ్గరికి రారు. కానీ నువ్వు మాత్రం వాళ్ళ దగ్గరికి వెళ్ళటానికి ఇక అవకాశం లేదు. నీ ఇంటి ముందే ఉన్నాడు, ఏనాడు ఒక పట్టుడు గుప్పుడు అన్నం ఎప్పుడు కడుపు నిండా తిన్న అవకాశం లేదు, రోజు లేదు, ఎవడు బాగున్నావని పలకరించినోడు లేడు. కానీ హృదయాన్ని పరిశుద్ధంగా పవిత్రంగా కాపాడుకున్నాడు. నేను చెప్పిన నా బాటలో నడిచాడు. అదిగో అబ్రహాం రొమ్మున అనుకున్నాడు. హల్లెలూయా. నీకు డబ్బు ఉంది, బట్టలు ఉన్నాయి, హంగు ఆర్భాటం ఉంది, అనుభవించావు. అలా కాదయ్యా ఇలా ఉండు అని చెప్పా, నా మాట వినలా. ఓకే, ఈ చిలక ఎగిరిపోయింది, ఊపిరి అయిపోయింది, చనిపోయావు, అదిగో నీకోసం. కాబట్టి ప్రియులారా, చనిపోయిన తర్వాత చూద్దాంలే, లేదు అవకాశం లేదు.
బాలుడు సహితము, బాలుడు మొదలుకొని వృద్ధాప్యంలో ఉన్నవారి వరకు కూడా దేవుడు ప్రతి వారికి అవకాశాన్ని ఇస్తున్నాడు. అవకాశాన్ని. కానీ అవకాశాన్ని చాలామంది దుర్వినియోగపరుచుకుంటున్నారు. ఆ చూద్దాంలే, ఆ చేద్దాంలే, వాళ్ళు అట్టే చెప్తారులే, అమ్మా గుడికి రండి అమ్మా, ఆ వెళ్దాంలే అమ్మా, రక్షణ పొందండి అమ్మా, నేను అప్పుడే కాదులే, నాకున్నాయి ఉన్నాయి, అవి అయిపోయిన తర్వాత అప్పుడు తీసుకుంటాలే. లేదు లేదు లేదు. చాలామంది ప్రభురాత్రి భోజనంలో పాలు పంచుకోవడానికి కూడా చాలామంది వెనకాడుతూ ఉన్నారు. ఈ నెల తీసుకున్నాం, మరలా వచ్చే నెల వరకు కూడా మనం సజీవులుగా ఉంటామని, క్షేమంగా ఉంటామని ఏమైనా నమ్మకాలు ఉన్నాయండి? రిజిస్టర్లు ఏమైనా రాసుకున్నామా? లేదు. నేను ఇన్ని సంవత్సరాలు బ్రతుకుతా, ఇదిగో ఈ తారీఖు దాకా బతుకుతా, ఇదిగో ఈ ఈ తారీఖు సాయంత్రం చచ్చిపోతా, లేదా ఉదయం చచ్చిపోతా అని ఏమైనా ఉందా? లేదు. గ్యారంటీ లేని బ్రతుకులు మనవి. నీటి బుడగ మీద అలా టప్ అంటది, కాలం వెళ్తూ ఉంటుంది, బుడగ అప్పటికప్పుడే పుడుతుంది. అలాంటి బ్రతుకులు మనవి. కాబట్టి ప్రియులారా, దేవుడు అంటున్నాడు, బాలుడు మొదలుకొని వృద్ధాప్యంలో ఉన్నవారు వరకు అందరూ చెడిపోయారు, పాడైపోయారు, ఇష్టానుసారమైన జీవితాన్ని జీవిస్తున్నారు. చెప్పాను కదా, వాళ్ళు స్కూల్ బ్యాగులు తగిలించుకుని గ్రౌండ్గా కూర్చుని ఎక్కడో ఫంక్షన్కి వెళ్తే ఆడవాళ్ళందరూ డాబా మీద కూర్చుని ముందు సీసాలు తెచ్చుకుని చుట్టూ నాలుగైదు ముక్కలు చికెన్ ముక్కలు గిన్నెలు అవి పెట్టుకుని వాళ్ళు తాగుతున్నారు. అక్కడ వాళ్ళకు స్వతంత్రం వచ్చినట్టుంది. అప్పుడు దాకా అలా ఆయనలు తాగనీ లేదేమో. ఆడవాళ్ళ ఫంక్షన్ అది. ఆడవాళ్ళందరూ డాబా మీదకి వెళ్తే ఇందులోనే ఎవరో వీడియో తీసి పెట్టారు, ఫోన్లోకి వచ్చింది. కాబట్టి ప్రియులారా, ఈ రోజులు ఎలా మారిపోయినాయి అంటే పాడైపోయినాయి. ఆడ మగ తేడా లేదు, చిన్న పెద్ద తేడా లేదు, అందరూ ఏది చేయాలనుకుంటే అది చేసేస్తున్నారు. గౌరవము, మర్యాద, పద్ధతి, పాడు ఏమీ లేవు. కానీ దేవుడు అంటున్నాడు, చేయని, ఎంతవరకు చేస్తారో చేయని, అవకాశం ఉంది కదా, మన బలం ఉంది. మహా అయితే అరవై సంవత్సరాలు, లేదు ఇంకా బ్రతికితే డెబ్బై సంవత్సరాలు బ్రతుకుతాం, లేదు ఇంకా బ్రతికితే ఎనభై. తర్వాత అయినా మనం ఊపిరి విడవాలిగా, ఊపిరి విడవాలిగా. ఈ భూమి మీదే మనం బ్రతకంగా ఎల్లకాలం. అప్పుడు లాజరు ఎక్కడున్నాడు, ధనవంతుడు ఎక్కడున్నాడు? కాబట్టి ప్రియులారా, చూద్దాంలే, చేద్దాంలే, ఒప్పుకుందాంలే, రక్షణ పొందుదాంలే, రోజులు దాటేస్తూ వెళ్ళామనుకోండి, దేవుని రాకడ ఎప్పుడో తెలియదు.
చనిపోయిన తర్వాత ప్రాధేయపడుతున్నాడు, అయ్యా నేనెట్టో తప్పు చేశాను, నిన్నెట్టో నీ మాట వినలేదు, సేవకులంటే ఎగిరెగిరి పడ్డాను, సేవకుల మాట వినలేదు, అసలు ప్రార్థనలు అంటే నేను పెట్టనీయకుండా ఆపేశాను, అయ్యా నేను తప్పు చేశాను, అయ్యా నువ్వు నిజమైన దేవుడు అయ్యా, పరలోకం ఉందయ్యా, నరకం ఉందయ్యా, ఒప్పుకుంటున్నానయ్యా. ఇప్పుడు ఒప్పుకున్న ఉపయోగమే ఉందిరా? నీకు సమయం ఇచ్చా, డెబ్బై సంవత్సరాలు బతికావు, డెబ్బై సంవత్సరాలు అవకాశం ఇచ్చా, ఇప్పుడు అవకాశం లేదేక నీకు? అయ్యా లేదయ్యా, నాకు నలుగురు అన్నదమ్ములయ్యా, వాళ్ళు ఇక్కడికి రాకుండా ఒక్క మాట చెప్పొస్తానే. లేదు నాన్న, అవకాశం లేదు. ఇక్కడ వాళ్ళు అక్కడికి రారు, అక్కడ వాళ్ళు ఇక్కడికి రావడానికి మధ్యలో అగాధము అగాధము మంటలు, లేదు, అవకాశం లేదంటున్నాడు. కాబట్టి ప్రియులరా, చిన్నవారు మొదలుకొని పెద్దవారు వరకు లోకంలో పాడైపోయారు. ఈ ఫోన్లు వచ్చాక ఇంకా పాడైపోయారు, మాట వినట్లేదు. ఇరవై నాలుగు గంటలకి ఫోన్ చూసిన వాళ్ళు చూసినట్టే, ఏది చేయాలనుకుంటే చేసేస్తున్నారు. అరే ఏది మాట్లాడాలనుకుంటే మాట్లాడేసేస్తున్నారు. గౌరవం మర్యాద ఏం లేవు. కాబట్టి ప్రియులరా, ఆ చెడు అలవాట్లు మనం దూరం చేసుకుందాం. కలహాలకు, గొడవలకు, దెబ్బలాట్లకు దూరం చేసుకుందాం. మనస్పర్ధలు ఏమైనా ఉంటే వారి దగ్గరికి వెళ్ళి సారీ చెప్పి, అమ్మా ఈ విషయంలో ఎలా బాధపడ్డాను, సారీ, క్షమించు, సరి చేసుకుందాం. ఏముంది ఆ బాధ అలాగే పెట్టుకుని వాళ్ళతో మాట్లాడకుండా ఉంటే ఈ రాత్రి దేవుడు మన ప్రాణం అడిగాడు అనుకో, వెళ్ళిపోతాం. ఎక్కడున్నా బస్సులో ప్రయాణం చేస్తున్నా, మొన్న మధ్యలో పాపం డ్రైవింగ్ చేస్తున్నా, బస్సు తోలుతున్న డ్రైవర్ గారికి హార్ట్ స్ట్రోక్ వచ్చి అలా వాలిపోయాడు. ఎప్పుడు ఆయన పిలుస్తాడో తెలీదు. ఎక్కడున్నా వెళ్ళిపోవాలి. ప్రయాణం చేస్తున్నా, ఇంట్లో ఉన్నా, నా మూడు అంతస్తుల డాబాలో ఉన్నా, పొలంలో ఉన్నా, ఎక్కడున్నా సరే ఆయన పిలిస్తే వెళ్ళిపోవాలి. ఇంకా అదట్ట ఇదట్ట వాడట్ట అని బాధ పెట్టుకుని ఆ బాధతోనే కనుక మనం ఆయన దగ్గరికి వెళ్ళామనుకో, మరి ఇంత బాధ పెట్టుకున్నావు, ఆమెతో సమాధానం లేదు నీకు, ఎలా పరలోకంలోకి వస్తావు? అయ్యా మరి వెళ్ళరానా? లేదుగా, అవకాశం లేదుగా. కిందకి వెళ్ళి క్షమాపణ అడుగు వస్తానయ్యా, లేదుగా. ఇంత ఇన్ని సంవత్సరాలు నీకు అవకాశం ఇచ్చా, నువ్వేమి? నేను చచ్చినా సరే వాళ్ళ గుమ్మం కూడా నేను తొక్కను, సరే తొక్కకుండా ఉండు. నా ఊపిరి పోయినా సరే నేను వాళ్ళతో మాట్లాడను, సరే ఉండు. ఊపిరి పోయాక మాట్లాడతానయ్యా, వెళ్తానయ్యా, క్షమించమని అడుగుతానయ్యా అన్న అవకాశం ఉందా? లేదు. కాబట్టి ప్రియులారా, దేవుడు అవకాశం ఇస్తున్నాడు. చిన్నవారి మొదలుకొని పెద్దవారి వరకు దేవుడు ప్రతి వారిని ప్రేమిస్తున్నాడు. ఏ ఒక్కరిని కూడా నరకంలోకి వెళ్ళటం ఆయనకి ఇష్టం లేక, ఏ ఒక్కరు నశించిపోవటం ఆయనకి ఇష్టం లేక అవకాశాన్ని ఇస్తా ఉన్నాడు. జీవితకాలాన్ని పెంచుతూ ఉన్నాడు, ఆరోగ్యాన్ని ఇస్తున్నాడు, ఆ జీవిత దినాలను పొడిగిస్తూ ఉన్నాడు. ఎందుకనంటే మంచి ఏంటి జీడి గింజలు, జీడిపప్పు, బాదం పప్పులు ఏ తింటున్నారు, అందుకే నేను బలంగా ఉన్నానని అంటానికి కాదండి. లాజరు ఏం జీడిపప్పులు తిన్నాడు, ఏం బిర్యానీలు తిన్నాడు? ఆడ కూర్చున్న లాజరు ఎంత తిన్నా ఎంత బలం పెంచుకున్నా ఉపయోగం లేదు వాటి వల్ల. అందువల్లే నేను ఆరోగ్యంగా ఉంటున్నానండి, వాకింగ్కి వెళ్తున్నానండి, నేను అది తిన్నాండి, అది తాగనండి. ఓ దానివల్ల నీ ఆరోగ్యం కొంత కొంచెం అనారోగ్యాలు దరి చేరకుండా కాపాడుకోగలుగుతున్నామేమో, కానీ మన ఊపిరి మన జీవిత కాలము ఆయన చేతుల్లో ఉంది. పెద్ద బలవంతుడు టైసన్ అని ప్రపంచం మొత్తం ఆ పేరుగాంచినటువంటి ఒక బలశాలి. ఎంత బలానైనా సరే, లారీనైనా సరే లాగి ఇట్లా లాక్కెళ్ళిపోతాడు. అంత బలవంతుడు కూడా చనిపోయాడు. ఈ జిమ్ చేస్తున్నారు, ఇందులో ఎట్లా ఇటా అంటారుగా, ఆ జిమ్ చేసి ఈ కండలు అవి పెంచుతారు. ఆరోగ్యంగా ఉండాలని ఆ జిమ్కి ప్రతిరోజు వెళ్ళి ఆ జిమ్ చేస్తూ ఉంటే చేస్తూ చేస్తూ ఉండగానే అక్కడే పడి చనిపోయాడు. ఒక హీరో పేపర్లో న్యూస్లో మంచి హల్చల్ చేసింది. ఆయన పేరేదో పునీత్ రాజ్ కుమార్ ఏదో ఉంటుంది. హీరో మళ్ళీ అతను ఈ జిమ్ చేస్తున్నాడు, ఆరోగ్యంగా ఉండాలి నేను, మంచి బలంగా కండలుగా. కాబట్టి ప్రియులారా, మనం ఎంత విలువైన ఆహారాన్ని తిన్నా, ఎన్ని బాదం పప్పులు తిన్నా మన ఆరోగ్యం ఆయన చేతుల్లో ఉంది. అసలు ఏ పప్పులు లేకపోయినా గన్నేరు పప్పు తిన్నా బతికాం. చిన్నప్పుడు మా అన్నయ్య నేను మా అమ్మోళ్ళు పనికి వెళ్ళిపోయారు వదిలేసి. మా ఇంటి చివర ఏదో గన్నేరు పప్పు చెట్లు ఉన్నాయి, అందులో పప్పు ఏదో ఉందని మేము తినేసి వాంతులు చేసుకుని అక్కడే పడుకుంటే వాళ్ళు పనికి వెళ్ళి వచ్చేసరికి వాంతుల్లో ఉన్న మేమిద్దరం అప్పటికప్పుడే నాగరాజు గారి దగ్గరికి తీసుకెళ్ళి ఇంజక్షన్లు అవి చేసి సెలైన్లు పెట్టి. కానీ అలాంటి పరిస్థితులు మనం ఏదో జీడిపప్పులు తింటే బలంగా ఉంటాం, ఆరోగ్యంగా ఉంటాం. గన్నేరు పప్పు తిన్నా మేము చావలా, మరి దేవుడు బ్రతికించాడు. హల్లెలూయా. జీవ మరణాలు ఆయన చేతుల్లో ఉన్నాయి. ఆయన ఎప్పుడు పిలిస్తే అప్పుడు రావాలి. అమ్మో పావండి, నా నా ఎంత ఎత్తుందండి, నా పక్క నుంచే వెళ్ళిందండి, నా పక్కనే పడుకుంది. పడుకున్నా నేనేం చేయదు, ఆయన సెలవు ఇయ్యాలి. హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, జీవ మరణాలు ఆయన చేతుల్లో ఉన్నాయి. ఆయన ఎప్పుడు పిలుస్తాడో తెలియదు. కాబట్టి మనం సిద్ధపడి ఉంటే ఏ దోషము, ఏ కపటము, ఏ ద్వేషము మనలో పెట్టుకోకుండా ఎప్పటికప్పుడు తెరచిన పుస్తకం వలె మన హృదయాన్ని మనం సిద్ధపరచుకుని ఉంటే ఆయన ఎప్పుడు పిలిచినా ఓకేనా సిద్ధం, రెడీ. ఆ లాజరు అక్కడ కన్ను మూసాడు, అక్కడ కన్ను తెరిచాడు. ఈయన ఇక్కడ ధనవంతుడు అనుభవించాడు, పాటలు, సంతోషం, ఆర్భాటం. ఇక్కడ కన్ను మూసాడు, అందులో మాడిపోతున్నాడు. కాబట్టి ప్రియులారా, ప్రతి వారికి దేవుడు అవకాశాన్ని ఇస్తున్నాడు. దేవుడు అంటున్నాడు, బాలురు మొదలుకొని వృద్ధాప్యంలో ఉన్న వారి వరకు ఆడ మగ తేడా లేకుండా చెడిపోతున్నారు. మీకు ఒక భయంకర విషయం చెప్పను. తల్లిదండ్రులు సంసారం చేస్తూ ఉన్నటువంటి దృ ఆ సన్నివేశాన్ని పిల్లలైన వారిద్దరూ చూసి, తల్లిదండ్రులు లేని సమయంలో ఈ కడుపును పుట్టిన అన్నా చెల్లి ఆ అదే రకంగా చేశారు. ఎంత భయంకరమైన రోజులకి వెళ్ళిపోయారు చూసారా? కాబట్టి ప్రియులారా, రోజులు ఎంత భయంకరంగా మారిపోయింది. ఇంకా దేవుడు కంటికి రెప్పల మనల్ని కాపాడుతున్నాడు. భయంకరమైన దుర్దినాలు మనం జీవిస్తున్నాం. ఎప్పుడు ఆయన రాకడ సిద్ధంగా ఉంది. ఒక గొప్ప దైవజనులు వాక్యాల్లో ఇంచుమించు ముగ్గురు నలుగురు దగ్గర నేను విన్నాను, ఇదిగో నేను త్వరగా రాబోతున్నాను, సిద్ధపడు అని ఒక దైవజనులు చెప్పారు. కళ్ళలోకి వచ్చి దేవుడు మాట్లాడటం ఆ దైవజనులు చెప్పారు. మరొక దైవజనుల దగ్గర దేవుడు వచ్చి, ఇదిగో నేను కాలం సమీపించింది, నేను వచ్చేస్తున్నాను, సిద్ధపరచు, నువ్వు సిద్ధపడు, నీ సంఘాన్ని సిద్ధపరచు అని ఒక దైవజనులు చెప్పడం విన్నాను. మరొక దైవజనులు కలలోకి వెళ్ళి దేవుడు, ఇదిగో ఈ సూచనలు ఇవన్నీ కూడా నేను బయలుదేరాను, వచ్చేస్తున్నాను. గొప్ప దైవజనులు వాళ్ళు సేవ చేస్తున్నారు, గొప్ప సేవ చేస్తున్నారు. ఆ దైవజనులు దర్శనంలో దేవుడు వారితో మాట్లాడిన మాట ఏంటంటే, ఇదిగో నేను వచ్చేస్తాను, సిద్ధపడను. అందుకని ఈ భూమి మీద మనం జరుగుతున్న విపత్తులన్నీ, భర్త భార్యను చంపేయడం, భార్య భర్తను చంపేయడం, పిల్లలు తల్లిదండ్రులు చంపేయడం, తల్లిదండ్రులే పిల్లలను చంపేయడం, ఇవన్నీ కూడా ఆయన రాకడ ముందు జరుగుతాయని ప్రకటన గ్రంథంలో రాసుంది. ప్రకటన గ్రంథంలో ప్రభు రాకడ ముందు ఏమేం జరుగుతాయో అవన్నీ ఇందులో ఉన్నాయి. అవన్నీ ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి సమాజంలో. ఎక్కడ చూసినా బైబుల్ అక్షరాలు ఏం రాసిందో అవే జరుగుతూ ఉన్నాయి. తల్లి జాడ పిల్లకి లేదు, పిల్ల జాడ తల్లికి ఉండదు. ఒకింటి వాళ్ళు విరోధులు అవుతారు. కడుపును పుట్టిన ఒక కడుపులోనే పుట్టిన వాళ్ళే విరోధులుగా మారి కత్తులు కటార్లు పట్టుకుని నరుక్కుంటారు. అవే జరుగుతున్నాయి ఇప్పుడు. కొయ్యలగూడెం, జంగారెడ్డిగూడెం దగ్గర కొయ్యలగూడెంలో కొడుకు తల్లిని నడి రోడ్డు మీద పొడు కత్తితో నరుకుతున్నాడు. ఆ రోజు నరికేశాడు. అలాంటి రోజులు వచ్చేసింది. ఈ బైబిల్ గ్రంథంలో ఏది ఉందో సాక్షాత్తు అన్నీ అలా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ప్రియులారా, ఇంకనూ మనం అజ్ఞానమైన భక్తిలోనే ఉండిపోతే ఆయన వచ్చినప్పుడు మనం ఆయనతో ఎత్తబడలేం. కాబట్టి విలువైన భక్తి చేద్దాం, ఆయనకి నచ్చిన మార్గంలో మనం నడుద్దాం. ఇంకా ఏమన్నా విడిచిపెట్టవలసినవి ఏమైనా ఉంటే విడిచిపెట్టేద్దాం. ఎప్పుడు పిలిచినా ఓకే నేను రెడీ అయ్యా అనే భక్తి మనం చేద్దాం. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్.